రవి నాకు ముందు నుంచి కూడా చాలా మంచి మిత్రుడు. ఈరో ఈనాటి కాలం లోపల జర్నలిజంలో కూడా విపరీతమైన పోటీ ఉంది. ఒక పేద ఆర్యవైశ్య కుటుంబం నుంచి వచ్చిన రవి ఈ పోటీ జర్నలిజంలో నిలబడి తనకంటూ ఒక ప్రత్యేకమైన గుర్తింపు తెచ్చుకొని ఒక సొంత పత్రికను ప్రారంభించి గత దశాబ్దం నుంచి అందిస్తున్నారు. ఇది ఒక ఆర్యవైశ్యుల గురించే కాకుండా రాష్ట్రంలో ఎవరికి ఎలాంటి అన్యాయాల అక్రమాలు జరిగినా కూడా రవి కలం గర్జిస్తుంది. రవి స్వతహాగా ఆర్యవైశ్యులు కాబట్టి ఆర్యవైశ్యుల మీద కూడా మక్కువ ఎక్కువ ఉంటుంది కాబట్టి ఆర్య ఆర్యవైశ్య మహాసభ కార్యక్రమాలు అనుకోండి, ఆర్యవైశ్యులకు పెద్ద అయినటువంటి టీజీ వారి కార్యక్రమాలు అనుకోండి, ఇవన్నీ కూడా రెగ్యులర్గా కవర్ చేస్తూ ఉంటాడు. ఈరోజు రాష్ట్రానికి ఆదర్శంగా భరత్ యువ మంత్రిగా ప్రజలకు సేవలు అందిస్తున్నాడు. ఒక పారిశ్రామికవేత్తగా, మంత్రిగా, ఆర్యవైశ్యుల ముద్దుబిడ్డగా మూడు రకాలైనటువంటి రంగాల లోపల ఆయన కీలకంగా తన నాయకత్వ నాయకత్వ పటిమతో పనిచేస్తున్నాడు. అలాంటి యువ కిరీటం మంత్రివర్యులు భరత్ గురించి కలం కలం కౌంటర్ ఎడిటర్ రవి గారు ఒక పుస్తకాన్ని తీసుకురావడం చాలా సంతోషంగా ఆనంద ఆనందంగా ఉంది. రవి గారి యొక్క ఈ కార్యక్రమాలు ముందు ముందు ఇంకా బాగా జరగాలని ఆశిస్తున్నాను.
అంతే అంతే.
శుభదినం. మన రాష్ట్ర మంత్రివర్యులు టీజీ భరత్ గారి జన్మదినాన్ని పురస్కరించుకొని కర్నూలు పట్టణానికి విచ్చేసి వారిని సగౌరవంగా సన్మానించుకొని, మరి అలాగే ఈ యొక్క ఒక శుభదినం. మన ఆర్యవైశ్య సంఘ పెద్దలు మరియు రాజ్యసభ మెంబర్ గౌరవనీయులు టీజీ వెంకటేష్ గారి కుమారుడు, ఈ రాష్ట్ర మంత్రివర్యులు మన టీజీ భరత్ గారి జన్మదినాన్ని పురస్కరించుకొని ఈ రాష్ట్రంలో, ఈ దేశంలో నలుమూలల నుంచి వారిని ఆశీర్వదించడానికి ఇచ్చేసినటువంటి ఆర్యవైశ్యులు మరియు మిగతా తదితరులు అందరూ ఇక్కడికి వచ్చి ఘనంగా వారిని సన్మానించడం జరిగింది. ఇందులో భాగంగా మన గౌరవనీయులు పోతుల సునీత గారి భర్త శ్రీ పోతుల సురేష్ గారు, పోతుల సునీత గారు అంటే మన రాష్ట్ర ఎమ్మెల్సీ గారు, వారు చీరాల ఏరియాలో అనేకమైనటువంటి సేవా కార్యక్రమాలు చేస్తున్నారు. వారికి రాష్ట్రంలో ప్రత్యేకమైనటువంటి గుర్తింపు ఉంది. వారు ఆర్యవైశ్యులు ఎక్కడ ఇబ్బంది పడినా కానీ వారి యొక్క చేయూతను అందజేశారు. అయితే ఈ కార్యక్రమంలో భాగంగా మన చిట్టా రవికుమార్, మచిలీపట్నం వాస్తవ్యులు, కలం కౌంటర్ ఎడిటర్ గారు ఇక్కడికి ఈ కార్యక్రమానికి కూడా రావడం జరిగింది. కలం కౌంటర్ చిట్టా రవికుమార్ గారు వారి యొక్క వ్యాఖ్యానాలు నేను చాలా చూశాను. ప్రత్యేకించి మా వాసవి సకల సముదాయం మా ప్రెసిడెంట్ గారు శ్రీ దేవకి వెంకటేశ్వర్లు గారి గురించి చాలా గొప్పగా రాసేవారు. అందులో భాగంగా నేను కూడా ఆ కమిటీలో సిడబ్ల్యూసి మెంబరు. సో ఈ పోటీ ప్రపంచం ఎలా ఉందంటే జర్నలిజంలో ఈరోజు సోషల్ మీడియాకు విపరీతమైనటువంటి ఆకర్షణ పెరిగింది. ఇందులో కూడా ఈ సోషల్ మీడియా ఆకర్షణ పెరిగినప్పటికీ కూడా మన చిట్టా రవికుమార్ గారు.